ఆంధ్రప్రదేశ్ నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీసీ నేతగా ఉన్న నెల్లూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని సెలక్షన్ చేశారు. ఆయన్ని నరసరావుపేట ఎంపీగా పంపించి నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న బలహీన వర్గాల నుంచి ఓట్లు రాబట్టాలనేది వైఎస్ఆర్సీపీ ఆలోచన విధానం. ఏదైనప్పటికీ మాజీ మంత్రిగా నెల్లూరులో రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన అనుభవం ఉన్న ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ మంచి వాగ్దాటి పట్టుండ నేత. అయితే ఈయన నరసరావుపేటకి పూర్తిగా కొత్త అభ్యర్థి అవుతారు. ఏదైనా సరే మంచి వాగ్దాటి గల వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ బలహీన వర్గాల నుంచి వచ్చిన ఆయన కాబట్టి నరసరావుపేట నియోజకవర్గంలో ఎక్కువ మంది బలహీన వర్గాలకు చెందిన ఓటర్లు ఉన్నారు కాబట్టి వారి ద్వారా వైఎస్ఆర్సీపీ ఎంపీగా గెలవచ్చు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆలోచన విధానం. చూద్దాం భవిష్యత్తులో ఇక్కడ ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేద్దాం.